హాయ్ ఫ్రెండ్స్, ఒక function ఉంది. సో నేను ఇలా మెహందీ అప్లై చేయించుకుంటున్నాను. function అంటే ఎవరిదో కాదు, మా మామదే రిసెప్షను. పెళ్ళికి వెళ్ళలేదు, కొంచెం కుదరలేదు అనేసి. సో ఇప్పుడు అట్లీస్ట్ వలీమా కన్నా రిసెప్షన్ కన్నా అటెండ్ అవ్వదాం అనేసి అయితే ఇలా మెహందీ వేయించుకొనేసిన్నాను. జస్ట్ సింపుల్గా నార్మల్గా వేయించుకున్నాను. ఇంకా నేను, మమ్మీ, ఇంకా నా చిట్టి తల్లి అయితే బెంగళూరు టు గోరంట్ల అంటే పులేరు మాది పల్లి, అక్కడ దాకా జర్నీ చేస్తున్నాము. ఇలా ఆటో పట్టుకొని బస్సు, మళ్ళీ ఆటో, మళ్ళీ కారు అన్నీ పట్టుకొని పోయేళ్ళకి మాకు అసలు జర్నీ ఏంటో తెలిసింది. మా ఆయన వచ్చింటే ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇక్కడ కూర్చుంటే అక్కడ డ్రాప్ చేసేవారు కార్లో. సో ఇంకా ఎలానో విలేజ్ అయితే చేరుకునేసినాము. ఇక్కడ మా అవ్వ మా తాతయ్య అయితే ఫుల్ హ్యాపీ అయిపోయారు మమ్మల్ని చూడగానే. ఇంకా నా చిట్టి తల్లిను మా తాత అయితే ఫుల్ మాటల్లో మునిగిపోయారు. ఇంకా మా అవ్వ అయితే రాండి పెళ్ళింటికి వెళ్దాము, అక్కడ వెళ్ళి చూద్దాం ఏమేమి చేస్తున్నారు అనేసి అయితే వచ్చాము. ఇక్కడైతే అందరూ బిజీగా ఉన్నారు, రేపు రిసెప్షన్ అనేసి ఈరోజు అంతా పనులు అన్నీ చేసుకుంటూ బిజీ అయిపోయారు. సో ఇంకా నేను మా మమ్మీ వెళ్ళేసి పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని పలకరించేసి వాళ్ళతో మాట్లాడుకొని అలా వచ్చిండే బంధువులతో అంతా ముచ్చట్లు పెట్టుకొని మేము అలా టైం స్పెండ్ చేసాము. సో మరి రిసెప్షన్ ఎలా జరిగింది ఏంటి మరి నెక్స్ట్ బ్లాగ్లో మీకు చూపించేస్తాం. మరి నా బ్లాగ్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వాళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేయండి. Bye bye.